Hi friends, good morning. ఇది అమ్మ వాళ్ళ హౌస్ అన్నమాట. హోమ్ టూర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళది హౌస్. సెవెన్ ఇయర్స్ అట్లా ఉంటుంది. చాలా బాగుంటుంది. కిందంతా ఓపెన్ ప్లేస్ అన్నమాట. ఒక రెండు రూములు కట్టించారు కింద. మిడిల్లోనేమో ఖాళీ ప్లేస్ పెట్టారు. సైడ్ కట్ట ఒక బెడ్రూమ్, ఇటు ఒక బెడ్రూమ్ పెట్టారు. మిడిల్లో ప్లేస్ వదిలారనమాట, బాగుంటుందని. ఇక్కడ అన్నయ్య అనమాట, పైన నీటిపారుదల శాఖ అధ్యక్షుడు నంద్యాల జిల్లాకి మా అన్నయ్య. ఇక్కడ మెట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇటు వెళ్ళాలన్నమాట పైకి. పైన హౌస్ అనమాట. అక్కడ చెప్పుల స్టాండ్ అనమాట అది. లోపల సెల్ఫ్లు కట్టించారు, దాని లోపల చెప్పుల స్టాండ్ కోసం అని కట్టించారు. బయట అనమాట ఫ్రెండ్స్. ఇది హాలు, అది చిన్న బెడ్రూమ్ అనమాట యువతలది. ఫొటోస్ ఫ్రెండ్స్. అక్కడ మా ఫాదర్ అనమాట, లైన్ ఇన్స్పెక్టర్ రిటైర్ అయ్యారనమాట. పైన మా ఫొటోస్. నేను, మా అన్నయ్య, మా చెల్లి, మా అన్న కూతురు. ఇది డైనింగ్ హాల్ ఫ్రెండ్స్. మా అన్న కొడుకు అనమాట, తింటున్నాడు. ఇది డైనింగ్ ఏరియా. అటు వెళ్తే కిచెన్ రూమ్ ఉంటుంది. కిచెన్ రూమ్ ఓపెన్గా పెట్టించారు kitchen room friends. Kitchen room పక్కనే దేవుడిది పెట్టించారు. అన్నం పెట్టారు. అత్త వదిన పప్పు పెట్టిందనమాట, పప్పు రైస్ గ్యాస్ మీద. Dining hall, kitchen room. ఇది పెద్ద బెడ్రూమ్ ఫ్రెండ్స్. అవతల చిన్న బెడ్రూమ్లో చిల్డ్రన్స్ ఉన్నారు, అందుకే చూపించలేదు. Thanks for watching.